Hi friends, welcome back to our channel Ismart all in one telugu. ఈరోజు ఒక మంచి రెసిపీ మీకు చూపించేస్తానండి. అదేంటంటే మసాలా కాకరకాయ ఫ్రై. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. చారులోకి కానీ పప్పులోకి కానీ side dish గా చాలా బాగుంటుందండి. ఇప్పుడు అది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా కాకరకాయని ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. వాటి మీద తొక్కేమీ తీయాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా అలా ముక్కలు కోసేసుకోండి సరిపోతుంది. అందులో హాఫ్ గ్లాస్ మజ్జిగ వేసుకోవాలి, హాఫ్ గ్లాస్ వాటర్. మజ్జిగ కొంచెం చిక్కగా ఉండేటట్టు చూసుకోండి. కొద్దిగా ఉప్పు. వీటిని పొయ్యి మీద పెట్టి బాగా ఉడకనివ్వాలి. ఇవి సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతాయండి. చూసారు కదా, ఇవి కుక్ అయిపోయినాయి. వీటిని కొద్దిగా చల్లారనిద్దాము. అందులో ఉన్న వాటర్ మొత్తం పిండేసుకోవాలండి. ఇలా పిండేసిన వాటిని ఒక పది నిమిషాలు అలా వదిలేయండి. ఇప్పుడు కడాయిలో కొద్దిగా నూనె వేసుకొని, డీప్ ఫ్రై కాదండి, మామూలుగా ఒక కొద్దిగా నూనె వేసుకొని ఈ కాకరకాయ ముక్కలు అందులో వేసి ఫ్రై చేసుకోవాలి. మనం డీప్ ఫ్రై చేసుకోవట్లేదండి, జస్ట్ ఫ్రై చేసుకుంటున్నాము. ఇప్పుడు ఇందులోకి మనం మసాలా కారం రెడీ చేసుకుందాము. మసాలా కారం కోసం ముందుగా పెద్ద ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు కారానికి సరిపడా వేసుకోండి, ఇక మనం కారం యూజ్ చేయము. జీలకర్ర, చిన్నుల్లిపాయలు, కొద్దిగా చింతపండు, కొంచెం కరివేపాకు. కరివేపాకు ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేదు లేకపోయినా పర్వాలేదు. రుచికి సరిపడా ఉప్పు అండి. మనం ఆల్రెడీ కాకరకాయల్లో ఉప్పు వేసే ఉడకబెట్టుకున్నాము. మసాలాలో కొంచెం తక్కువ వేసుకోండి. దాన్ని మెత్తగా పేస్ట్లా వేసేసుకోవాలి. ఇవి మనం డీప్ ఫ్రై కాదు కదండి, ఫ్రై చేసుకోవడం కదా. ఇవి ఫ్రై అయ్యేదానికి కొంచెం టైం పడుతుంది. ఇలా ఫ్రై అయిపోయిన కాకరకాయ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. మిగిలిన కాకరకాయ ముక్కల్ని కూడా ఇలాగే ఫ్రై చేసి పెట్టేసుకుందామండి.
అన్ని కాకరకాయలు ఇలా ఫ్రై చేసేసుకున్నాక అందులో ఆయిల్ ఉంటుంది కదండి, అందులో మనం ముందుగా మసాలా కారం వేసి పెట్టుకున్నాం కదా, అది వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఒక టూ సెకండ్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. దాంట్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ మసాలా కారం మనమంతా అంటే ఫ్రై చేసుకోకుండా అన్నీ పచ్చి చేసుకున్నాం కదండి. ఇది ఒక టెన్ మినిట్స్ దాకా మగ్గనిద్దాము ఈ మసాలా కారంలో కాకరకాయ ముక్కల్ని. దీన్ని మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉండాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మసాలా కాకరకాయ ఫ్రై రెడీ. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది side dish గా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ప్రయత్నం చేసి మీకు ఎలా వచ్చిందో మా comments రూపంలో తెలియచేయండి. చాలా బాగుంటుంది ఈ మసాలా కారం. మరిన్ని ఇలాంటి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, take care, bye.